మీరు చూడొచ్చు, పైన జటావులతో కొట్టినప్పుడు గంగ వచ్చిందని అన్నా కదా, ఆ పైన ప్రకటించిన గంగ అనేది కిందికి రావడం జరిగింది. ఒక్కొక్క చుక్క చుక్కగా పైనుంచి నంది నోట్ల నుంచి కిందికి వస్తుంది. పైనుంచి మీరు చూడొచ్చు, ఇక్కడ కనిపిస్తుంది కదా, నంది నోట్ల నుంచి ఒక్కొక్క డ్రాప్ చూస్తున్నారు కదా. చూస్తుంటే మనం ఇప్పుడు గుప్త గంగ దగ్గరికి వచ్చాం. ఎదురుగానే గోరఖ్నాథ్ గుఫ అనేది ఉంటుంది. అయితే ఈ గుప్త గంగ యొక్క రహస్యం ఏంటంటే, పైన చూస్తే గుట్ట పైన సూర్యుడు చంద్రుడు రహస్య నీటి స్థలాలు అయితే ఉంటాయి పైన, మన రౌండ్గా నీటి స్థలాలు. అందులో నుంచి ఒక్కొక్క చుక్కగా ఇది వచ్చి పడుతుంది. అందుకే ఇది రహస్య గంగా అని పేరు పెడతారు, గుప్త గంగా అని. చూపిస్తా పదండి ఆ గుహ. అక్కడి నుంచి వచ్చే వాటర్ ఒక్కొక్క చుక్కగా ఇక్కడున్న శివలింగం పై పడుతుంది. అది ఇక్కడ ఉన్న ప్రత్యేకత. మీరు చూస్తుంటే ఇక్కడ మీరు శివుని చూడొచ్చు. ఇక్కడ శివలింగం చూస్తున్నారు కదా, ఈ శివలింగాన్ని మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ కరెక్ట్గా అబ్జర్వ్ చేయండి. ఇక్కడ నుంచి ఒక్కొక్క చుక్కగా నీళ్ళు అనేటివి ఇక్కడ పడతాయి, మీరు చూడొచ్చు. ఇప్పుడు ఇక్కడ నుంచి చూడండి, మీరు చూస్తున్నారు కదా, ఆయన యొక్క నిజమైన పాదాలు అనేటివి ఈ గుహ లోపల ఉన్నాయి. మీకు ఆ లోపల ఒకసారి చూపిస్తా. చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి ఆయన గురువు యొక్క నిజమైన పాదుకలు అనేటి మీరు చూడొచ్చు. వీడియో స్టార్టింగ్లో నేను చెప్పినట్టు శివపార్వతుల సంబంధం కుదిరిన చోటు ఏదైతే ఉందో అది చూపిస్తానన్నగా, దాన్నే లగ్న స్తంభ అని అంటారు. అది ఇదే, మీరు చూడొచ్చు, ఇక్కడ కనిపిస్తుందా శివలింగం ఉన్న నంది ఉంది. ఇక్కడ కనిపించే శివపార్వతులకు ఇక్కడే వారి యొక్క వివాహం నిశ్చయించబడింది. ఇప్పుడు మనం వచ్చేసి రాముడు బాణం సంధించిన ప్రదేశం చూపిస్తున్నా. నా కోసం చూడొచ్చు, మొత్తం నా ఫ్యామిలీ అంతా లైట్లు ఆన్ చేసిర్రు. ఇటాచి ఒకసారి చూడొచ్చు, మీరు ఒకసారి చూడండి, మమ్మల్ని అందరు లైట్లు ఆన్ చేసిర్రు. ఆ ప్రదేశం అనేది చూపిస్తా. చేరుకున్నాం. ఎక్కడైతే రాముడు సీతాదేవి దాహం తీర్చడం కోసం వనవాసం టైంలో బాణం సంధించిన ప్లేస్ వచ్చేసి ఇదే. ఇదే ఆ బాణం ఇక్కడనే సంధించారు. చూసారు కదా, ఇప్పటికీ వాటర్ వస్తూనే ఉంటాయి. ఇప్పుడు మనం పైకి గంగాద్వార్కి వెళ్తాం. ఈవినింగ్ అవుతుంది, తొందర తొందర వెళ్దాం మనం. ఇప్పుడు గంగాద్వార్ కనిపిస్తుంది చూడండి బోర్డు, అది గంగాద్వార్. ఇప్పుడు మనం గంగాద్వార్కి వెళ్ళి అక్కడ ఏముందో ఆ స్టోరీతో పాటు అక్కడ చూపిస్తా పదండి, చూపిస్తా.
ये गंगा द्वार
నంది
ये ना हमारे इसमें बाघ बोलते हैं, ये बना हुआ है ना शेर के जैसा।
ప్యాంథర్ చూడొచ్చు. మనకు వెళ్ళేదారిలో ఇక్కడ ఉన్న విగ్రహాలను చూస్తున్నారు కదా. ఇప్పుడు మనం పైకి వెళ్దాం, పైన ఏముందో చూపిస్తా పదండి. దాదాపు సాయంత్రం టైం అవుతుంది, బంద్ అయినా కూడా మీకైతే చూపించే ప్రయత్నం అయితే చేస్తాను నేను. చూద్దాం పదండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి, లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మర్చిపోకండి, ఓకేనా? మీరు చూడొచ్చు, పైన జటావులతో కొట్టినప్పుడు గంగ వచ్చిందని అన్న కదా, ఆ పైన ప్రకటించిన గంగ అనేది కిందికి రావడం జరిగింది.
त्याचं काय हा आहे मला जोडीच नाही, माझी हाऊस झाली ती, हाऊस झाली ती माझी. हे 5.5
ఇక్కడ ఫస్ట్ పాదాలు చూడొచ్చు, ఇద్దరు చూడొచ్చు మీరు.
आई शपथ नाही
ఆ గంగ వచ్చిన ప్రదేశం ఏదైతే ఉందో పైనుంచి అది ఇక్కడే చూపిస్తా, చూడొచ్చు.
अरे त्यांना युट्यूबला दाखवायचे ना म्हणून युट्यूबला ना त्यांना दाखवायचे. मी सकाळी
विनायक नमन करो।
చూస్తున్నారుగా ఇక్కడ ఉంది, చూస్తున్నారుగా మూర్తి. పైనుంచి వచ్చే గంగ వచ్చేసి ఇక్కడికి వస్తుంది. గంగ ఇదర్ ఆయా కదా, ఇద్దరు. ఇప్పుడు చూడొచ్చు మీరు, నేను చూపిస్తా. గంగ పైనుంచి ఇక్కడికి వస్తుంది, చూడొచ్చు.
पहला ओ नमन करो, विनायक फोटो करो।
ఒక్కొక్క చుక్క చుక్కగా పైనుంచి నంది నోట్లో నుంచి కిందికి వస్తుంది. పైనుంచి మీరు చూడొచ్చు, ఇక్కడ కనిపిస్తుంది కదా, నంది నోట్లో నుంచి ఒక్కొక్క డ్రాప్ చూస్తున్నారు కదా. ఇలా వచ్చిన వాటర్ వచ్చేసి కిందికి వెళ్తాయి. కింద మనకు కింద వాటర్ అయితే కలవడం జరుగుతుంది కిందికి. మెయిన్గా వచ్చే ప్రదేశం అయితే ఇదే
गोदावरी है जन्म स्थान है, जाता है तेलंगाना महाराष्ट्र गोदावरी आंध्रा, उसका ये बर्थ प्लेस है।
చూస్తున్నారుగా. ఇది మన తెలంగాణ గోదావరి కనుక వచ్చేది, తెలంగాణ ఆంధ్రప్రదేశ్కి వచ్చే వాటర్ వచ్చేసి ఇక్కడి నుంచే వస్తాయి.
शिव टेम्पल से आता है brahmagiri, के बाद
మీరు చూస్తున్నారు కదా, ఇదే ప్రదేశం నుంచే వస్తాయి, ఓకేనా? ఇంకా ముందుకెళ్ళి చూపిస్తా, చూద్దాం పదండి. మళ్ళీ దాని ఎదురుగానే పార్వతీదేవి గారి మూర్తి అమ్మవారిది ఉంది, చూపిస్తా. ఇక్కడ చూడవచ్చు తాబేలు ఎదురుగా. ఇక్కడ చూస్తే ఇక్కడ అమ్మవారి మూర్తి అయితే కనిపిస్తుంది, చూస్తున్నారు కదా. అమ్మవారి మూర్తి చూపించే ప్రయత్నం చేస్తా. ఇది వచ్చేసి పార్వతీదేవి గారి అమ్మవారి మూర్తి, చూసారుగా పార్వతీదేవి అమ్మవారి మూర్తి. ఇంకా ముందుకెళ్ళి మిగతా చూపిస్తా. చాలామంది అయితే చూపిస్తారు యూట్యూబర్స్, అది 2 రోజులు అనుకుంటా, ఒక రోజులో అసాధ్యం తిరగడం అనేది, ఎందుకంటే లైట్ డిమ్ అవుతుంది. మనం మాత్రం ఒకటే రోజులో కంప్లీట్ చేస్తాం. ఇంకా మిగతాయి కూడా చూపిస్తా పదండి. గోరఖ్నాథ్ ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇప్పుడు మనం వచ్చేసి గోరఖ్నాథ్ జీ కా గుఫాకి వెళ్తున్నాం. గోరఖ్నాథ్ స్వామి కా దగ్గరికి వెళ్తున్నాం, అక్కడ గుహ దగ్గరికి, అక్కడ చూపిస్తాం పద. ఇప్పుడు మనం వచ్చేసి ఏక్ షాట్ శివలింగం ఏదైతే గౌతమ మహర్షి తన చేతులతో చేశాడు పాపం పోవడానికి, ఆ శివలింగాన్ని అయితే చూస్తున్నాం పదండి.
आ जाओ ऐसे घूम
ఇక్కడ కనిపిస్తుంది చూడండి వినాయకుడు పాదాలు, ఇక్కడ నంది.
ये देखो सर, बैठो सामने देखो.
ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి ఏక్షాట్ శివలింగ్. తన స్వయంగా తన చేతులతో మహర్షి చేసిన శివలింగం ఏదైతే ఉందో అది ఇక్కడే మీకు కనిపిస్తుంది, చూడొచ్చు.
युट्यूबला सगळं दाखवते सगळं पूर्ण brahmagiri घेऊन आले.
చూస్తున్నారుగా,
अरे मग लय बसते चालायला सगळे किल्ले लावून आले, एकच नाही हरियार.
అక్కడ చూడొచ్చు, లాస్ట్కు
मग
చూడొచ్చు. ఇక్కడ మీరు చూస్తున్నారుగా, పూర్తిగా ఈ శివలింగాలు వచ్చేసి గౌతమ మహర్షి తన చేతులతో చేసేది. ఇక్కడనే తపస్సు అయితే చేయడం జరిగింది. విమోచన కోసం పైన జటావులతో కొట్టిన గంగ అయితే పైన చూపించాను కదా, ఆ గంగనే కిందికి ప్రవహించిన గంగా స్థానం కూడా నేను ఇప్పుడు చూపించాను కదా ఇంతకు ముందుకు, అది చూశారు కదా. ఆ ముందుకు వెళ్దాం పదండి, అక్కడ ఏముందో కూడా చూపిస్తాను. ఇక్కడ పక్కకు కనిపిస్తుంది చూడండి, ఈమెనే అహల్యాదేవి.
संपले त्यांचे कॅश सगळे, सगळे कॅश संपले त्यांचे, काहीच नाही.
చూస్తున్నారు కదా.
गंगेला सुद्धा नाही.
చూస్తుంటే మనం ఇప్పుడు గుప్త గంగ దగ్గరికి వచ్చాం. ఎదురుగానే గోరఖ్నాథ్ గుఫ అనేది ఉంటుంది. అయితే ఈ గుప్త గంగ యొక్క రహస్యం ఏంటంటే, పైన చూస్తే గుట్ట పైన సూర్యుడు చంద్రుడు రహస్య నీటి స్థలాలు అయితే ఉంటాయి పైన, మన రౌండ్గా నీటి స్థలాలు. అందులో నుంచి ఒక్కొక్క చుక్కగా ఇది వచ్చి పడుతుంది. అందుకే ఇది రహస్య గంగా అని పేరు పెడతారు, గుప్త గంగా అని. చూపిస్తా పదండి ఆ గుహ. అక్కడి నుంచి వచ్చే వాటర్ ఒక్కొక్క చుక్కగా ఇక్కడున్న శివలింగంపై పడుతుంది. అది ఇక్కడ ఉన్న ప్రత్యేకత. మీరు చూస్తుంటే ఇక్కడ మీరు శివుని చూడొచ్చు. ఇక్కడ శివలింగం చూస్తున్నారు కదా, ఈ శివలింగాన్ని మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ కరెక్ట్గా అబ్జర్వ్ చేయండి. ఇక్కడ నుంచి ఒక్కొక్క చుక్కగా నీళ్ళు అనేటివి ఇక్కడ పడతాయి, మీరు చూడొచ్చు. ఇగో ఇక్కడ ఫార్మేషన్ అవుతుంది చూస్తున్నారా, నీళ్ళ చుక్క ఫార్మేషన్ అవుతుంది. ఈ నీటి చుక్క మీరు చూడొచ్చు, ఇక్కడ ఫార్మేషన్ అవుతుంది. చూసారుగా, ఇప్పుడు పడ్డది ఇక్కడ. ఇలా పైనుంచి వచ్చే నీళ్ళు అనేటిది, గంగా వాటర్ అనేది ఇక్కడ చుక్కలు చుక్కలుగా పడుతుంది ఇక్కడ లింగం మీద. ఇప్పుడు మనం గోరఖ్నాథ్ గుహకి వెళ్దాం పదండి, అక్కడ స్టోరీ కూడా చెప్తాం మీకు. ఓకేనా ఫ్రెండ్స్, అక్కడికి వెళ్ళి చూద్దాం పదండి. అయితే ఇప్పుడు చూస్తే ఈ గోరఖ్నాథ్ బాబా గుహకి వెళ్తున్నాం. అయితే ఈ గోరఖ్నాథ్ బాబా వచ్చేసి శివ అవతారం. ఇతను
काही नाही.
గైననాథ్ అనే దీక్షకు తీసుకొని 12 సంవత్సరాలు ఈయన దీక్ష అయితే తీసుకున్నాడు.
दीक्षा दी. हा, चरम पादुका अंदर,
అందులోనే 12 సంవత్సరాలు ఈ గుహ లోపట్నే దీక్ష చేశాడు.
अंदर चरम पादुका,
అక్కడ ఆయన చరణ పాదాలు ఉంటాయి కదా, ఆ చరణం పాదాలు గైననాథ్ ఆయన యొక్క తీసుకున్న గురువు యొక్క పాదాలు అనేటివి ఉన్నాయి.
पादुका चरम पादुका. हा,
ఆ గుహ చూపిస్తా పదండి.
ये गोरखनाथ बाबा उधर से जाओ, ऐसा जाओ।
ఇప్పుడు మనం ఎదురుగా చూస్తే వచ్చేది గోరఖ్నాథ్ బాబా. చూస్తున్నారు కదా, ఇది గోరఖ్నాథ్ బాబా. ఇక్కడ నుంచి లోపల చూస్తే ఆయన యొక్క గురువు యొక్క పాదాలు అనేటివి ఉంటాయి లోపల, అవి చూపిస్తాం మీకు. ఒక నిమిషం అండి.
खाली आप जाओ अंदर,
ఇప్పుడు చూడండి,
आप मत जाओ दीदी, आप
ఇప్పుడు ఇక్కడ నుంచి చూడండి, మీరు చూస్తున్నారు కదా, ఆయన యొక్క నిజమైన పాదాలు అనేటివి ఈ గుహ లోపల ఉన్నాయి. మీకు ఆ లోపల ఒకసారి చూపిస్తా. చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి ఆయన గురువు యొక్క నిజమైన పాదుకలు అనేటి మీరు చూడొచ్చు.
लेडीज को
చూస్తున్నారు కదా, ఇక్కడ చూడొచ్చు ఆయన యొక్క
जेंट्स है ना वो सोए हुए, इसलिए लेडीज को अंदर नहीं जाने देते।
చర్మ పాదాలు అనేటివి కనిపిస్తున్నాయి కదా, చూడొచ్చు.
लेडीज को अलाउड नहीं, वो सोए नहीं, वो पावन है ना अच्छी है, इसलिए लेडीज को
చూస్తున్నారు కదా ఎలా ఉన్నాయో. ఇవి నిజమైనవి మరియు మన ఆయన యొక్క గురువు యొక్క పాదాలు ఇవి. మీరు చూసారు కదా, 12 సంవత్సరాలు తపస్సు చేశాడు. చూస్తున్నారు కదా. ఇప్పుడు గోరఖ్నాథ్ బాబాను చూద్దాం పదండి.
ये लीजिए,
మీరు చూసే గోరఖ్నాథ్ బాబా ఇక్కడ ఉన్నాడు, చూడొచ్చు. ఇది గోరఖ్నాథ్ బాబా, మీరు చూస్తున్నారు కదా, ఈ గోరఖ్నాథ్ బాబాది
ये लो अम्मा, ये लो।
చూస్తున్నారు కదా. చూస్తున్నారు కదా, ఇప్పుడైతే మీకు చూపించిన గోరఖ్నాథ్ బాబాది గుహది. ఈ చుట్టూ చూడొచ్చు గుహ అనేది ఎలా ఉందో చూస్తున్నారు కదా. ఇప్పుడు ఇక్కడ గోరఖ్నాథ్ బాబాను కూడా చూపించాను కదా ఇంతకుముందు, చూడొచ్చు. ఇప్పుడు నెక్స్ట్ ఏముంటుందో అది నెక్స్ట్ ఇంకా ఇంకా ఎక్సలెంట్ ఉంటుంది నెక్స్ట్ వచ్చేటి, అది కూడా చూడండి, చూపిస్తా, వెళ్దాం పదండి.
अंदर का गुफा
వీడియో స్టార్టింగ్లో నేను చెప్పినట్టు శివపార్వతుల సంబంధం కుదిరిన చోటు ఏదైతే ఉందో అది చూపిస్తానన్నగా, దాన్నే లగ్న స్తంభ అని అంటారు. అది ఇదే, మీరు చూడొచ్చు, ఇక్కడ కనిపిస్తుందా శివలింగం ఉన్న నంది ఉంది. ఇక్కడ కనిపించే శివపార్వతులకు ఇక్కడే వారి యొక్క వివాహం నిశ్చయించబడింది.
ये देखो शिव,
మీరు చూస్తున్నారు కదా, ఈ చోటనే వాళ్ళకు వివాహం అయితే నిశ్చయించబడింది, ఇదే చోట అది. దీనికోసమే మనం ఇంత దూరం అయితే రావడం జరిగింది. నైట్ అయింది ఆల్మోస్ట్.
उसके बाद
చూస్తున్నారుగా. దీని తర్వాత మన కింద రాముడు సీతాదేవి దహం తీర్చడానికి వదిలిన బాణం ఏదైతే ఉందో ఆ చోటుకి వెళ్దాం, అక్కడ చూపిస్తా పదండి. అయితే మనం కిందికి వెళ్ళే ముందు శివుని లింగం అయితే ఇక్కడ ఉంది, శివలింగం, అది చూపిస్తా ఒకసారి. ఇక్కడ చూడవచ్చు, నంది, రెండు నందులు ఉన్నాయి.
महादेव भोलेनाथ
ఇక్కడ నుంచి ఎదురుగా చూస్తే మీకు కనిపిస్తుంది ఇదే శివలింగం. చాలా పురాతనమైన శివలింగం ఇది. చూస్తున్నారు కదా, శివలింగం చాలా పురాతనమైనది.
దీనికి ఎదురుగా నందిని మీరు చూసారు కదా. ఇప్పుడు మనం కింద రాముడు వదిలిన బాణం ఏదైతుందో ఆ ప్రదేశాన్ని అయితే చూపిస్తా. ఓకేనా ఫ్రెండ్స్, చూద్దాం పదండి.
పడతాను ఇంకే
ఇప్పుడు మనం వచ్చేసి రాముడు బాణం సంధించిన ప్రదేశం చూపిస్తున్నా. నా కోసం చూడొచ్చు, మొత్తం నా ఫ్యామిలీ అంతా లైట్లు ఆన్ చేసిర్రు. ఇటాచి ఒకసారి చూడొచ్చు మీరు, ఒకసారి చూడండి మమ్మల్ని.
చెప్పులు ఇడివే అమ్మ.
అందరు లైట్లు ఆన్ చేసిర్రు.
ఇక్కడ చెప్పులు ఇడుతుంది.
ఆ ప్రదేశం అనేది చూపిస్తా, ఇటు చూడండి.
ఆగు, మేము ఇడవలే చెప్పులు.
ఇక్కడ బయట అందరు చెప్పులు ఇడవండి,
ఇక్కడ ఇడుతాం.
లైట్లు ఉండాలి కాబట్టి చూపిస్తున్నా. ఇటు మొత్తం లైట్లు లేవు కాబట్టి.
ఇగో అమ్మ కొద్దిగా అబ్బా ఆగండి. ఇగో అడ్వెంచర్
ఇప్పుడు ఫ్యామిలీ మొత్తం లోపలికి వెళ్తున్నాం, లోపల చూపిస్తాం మీకు ఆ ప్రదేశం. ఇప్పుడు చూస్తే మీరు చూడొచ్చు.
ये देखो, ये राम जी ने बाण मार के सूरज को प्रकट किया है यहाँ पे। देखो
ఇప్పుడు మీరు చూస్తుంటే ఆ ప్రదేశంకి అయితే చేరుకున్నాం. ఎక్కడైతే రాముడు సీతాదేవి దాహం తీర్చడం కోసం వనవాసం టైంలో బాణం సంధించిన ప్లేస్ వచ్చేసి ఇదే. ఇదే ఆ బాణం ఇక్కడనే సంధించారు.
यहाँ से पानी निकल रहा है, देखो
చూసారు కదా, ఇప్పటికీ వాటర్ వస్తూనే ఉంటాయి, వాటర్ అయిపోవు, ఇక్కడ ఊరుతూనే ఉంటాయి. చూసారు కదా,
इधर से नीचे जाता है, इधर आगे जाते हैं।
ఇక్కడ నుంచే వాటర్ ఇంకా ముందుకు వెళ్తూనే ఉంటాయి, వాటర్ అనేది ముందుకు వెళ్తూనే ఉంటాయి. ఇదే ఆ ప్రదేశం. ఇక్కడ చూడొచ్చు వినాయకుడు మూర్తి ఇక్కడ ఉంది.
हम इधर बन, ये माता जी है उनका, ये गणेश भगवान है,
సీత, గణేష్ భగవాన్,
गणेश भगवान पार्वती नहीं, गणेश भगवान 2-3 मूर्ति है वहाँ पे उनकी।
పార్వతి.
अपने सीता माता जी का मूर्ति रखा है, सीता का,
సీతామూర్తి
అచ్చా.
सीता का। इधर देखो, इधर आ जाओ।
అది సీతాదేవి మూర్తి. మీరు చూసినట్టయితే ఇంతకుముందు చూసారుగా సీతాదేవిని.
और राम देखो इधर, राम लक्ष्मण अलग सर।
అదే ఇప్పుడు మనం రామలక్ష్మణుల సీతాదేవి మూర్తులు అనేటివి చూద్దాం పదండి.
బుజ్జి ఇటు పట్టుకున్నా. ఆగా.
ये देखो, ये राम
ఇటు చూడండి.
మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదే రాముడు లక్ష్మణుడు.
लक्ष्मण, ये राम लक्ष्मण और सीता, सीता आ जा सकते हो।
అందరు జాగ్రత్త, అందరు రాముడు లక్ష్మణుడు సీతాదేవి యొక్క విగ్రహాలు ఇక్కడ చూడవచ్చు. చూస్తున్నారు కదా ఎలా ఉందో, ఇక్కడ కనిపిస్తుందిగా. హనుమాన్, రామ్, లక్ష్మణ్, రామ్, సీత.
नहीं, हाँ राइट,
దేఖ్ లియా, చూసారు కదా. ఎప్పుడు రాముడి పక్కకే ఉంటుంది సీత కాబట్టి ఇక్కడ ఉంది సీతాదేవి, రాముడు, లక్ష్మణుడు, హనుమంతుడు.
राम लक्ष्मण हनुमंत।
చూసారుగా, ఓకే బుజ్జి, చూస్తున్నారా? ఇప్పుడు క్లియర్గా కనిపిస్తుంది అన్నట్టు చూడవచ్చు. చూస్తున్నారుగా ఎలా ఉందో చూసారు కదా. ఓకేనా ఫ్రెండ్స్, ఎలా ఉందో చూసారు కదా. మీరు చూస్తున్నట్టయితే ఈ మొత్తం వీడియో చాలా ఓపికతో ప్రతి ఒక్క చోటు ఏది మిస్ కాకుండా ఇంకెవరు చూపించని ప్రమాదకరమైన చోటు, బందిపోట్లు ఉండే చోటు, దారి అవన్నీ చూపించింది మన యొక్క ప్రకాశాన్నే. ఈ ప్రకాశాన్నే అన్ని దగ్గరుండి చూపించారు. ఎవరైనా ఇక్కడికి వస్తే brahmagiri పర్వతం మొత్తం చూడాలనుకుంటే మాత్రం మీ బడ్జెట్లో మీరు ఈ ప్రకాష్ అన్నను కాంటాక్ట్ అవ్వచ్చు. ఇది నా హామీ. అంత బాగా చూపిస్తున్నాడు అన్న. నెంబర్ ఏంటిదో అన్ననే చెప్తాడు. సూపర్గా చూపించాడు ప్రతి ఒక్క చరిత్రతో పాటు ఒరిజినల్గా. అన్న నామ్ నెంబర్ బోల్.
सर नाम प्रकाश, प्रकाश तुकाराम शौर्य,
ప్రకాష్ తుకారాం చౌడే ఇక్కడ టూర్ గైడు
तुकाराम शौर्य, शौर्य गंगा द्वार, यहाँ का गंगा द्वार का सरनेम। ये त्र्यंबकेश्वर नीचे वाला, ये पूरा बोले तो जिला नासिक, जिला नासिक।
అన్న. అయితే ఈ ప్రకాష్ అన్న ఫోన్ నెంబర్ వచ్చేసి 9112331175. మళ్ళీ చెప్తున్నా, 9112331175. ఎవరైనా ఇక్కడికి వచ్చేవారు ఉంటే మాత్రం ప్రకాష్ అన్న కాంటాక్ట్ కావచ్చు. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా డిస్క్రిప్షన్లో కూడా నేను అన్న నెంబర్ పేరు, లింక్ అనే పేరు, ఫోన్ నెంబర్ అనేది పెడతా, మీరు చూడొచ్చు. ప్రతి ఒక్క ప్లేస్ అయితే చూపిస్తాడు. ఎక్సలెంట్ ఓపిక మెయిన్, ఆ ఓపిక అయితే అన్న దగ్గర ఉన్నది. ఎందుకంటే ఒక కొస నుంచి ఇంకో కొస, అది కూడా ఎవరు వెళ్ళని ప్రదేశం. నాకు తెలిసి ఫస్ట్ టైం మన యూట్యూబ్ ఛానల్ని ఆ డెడ్లియెస్ట్ వే అనేది కనిపిస్తుంది, ఆ దారి అవుతుంది. ఎవరైనా ఇక్కడికి వచ్చే వాళ్ళు ఉంటే మాత్రం ఇక్కడికి వస్తే అన్నని కాంటాక్ట్ కావచ్చు. ఓకేనా friends, thanks for watching my channel. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మేము ముందుకు ఎప్పటికప్పుడు వస్తూనే ఉంటాం. మీ Ali Vihari. Keep watching.